ఎంఏ ఆర్మీల తరఫున నమస్కారం అండి ఈరోజు మేము ఒక ఐఎంఏ నేషనల్ ఐఎంఏ పిలుపు మేరకు రేపు అనగా సా శనివారం రోజు పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజు దేశవ్యాప్తంగా ఓ హాస్పిటల్ ఓపీ సేవలన్నిటిని నిలిపివేయదలుచుకున్నాము ఎందుకంటే మీకు ఈ విషయం తెలిసిందే కోల్కతాలో ఒక వైద్యురాలి పైన అమానవీయంగా మానభంగం చేసి మర్డర్ చేసినటువంటి ఘటన మొన్న తొమ్మిదో తారీఖు జరిగిన విషయం అందరికీ తెలిసిందే దాన్ని ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి డాక్టర్ల పైన కూడా విచక్షణ రహితంగా దాడులు చేయడం జరుగుతుంది సో మేము డాక్టర్లమైనటువంటి మేము మా పర్సనల్ టైంని కూడా వెచ్చించి ప్రజల ఆరోగ్యానికి సంబంధించి సేవలు చేయడానికి ముందుకు వస్తూ ఉంటే ఇట్లాంటి దాడులు అనేవి వైద్యుల ప వైద్యుల యొక్క నైతిక ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తూ ఉన్నాయి మేమందరం కూడా మీకు సేవ చేసేందుకే ముందు ఉన్నాము కానీ మా పైన ఇటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఈ దాడులను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఐఎంఏ పిలుపు మేరకు రేపు ఒకరోజు ఓపి సేవలను నిలిపివేయడం జరుగుతుంది కావున ఈ విషయానికి ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి వైద్యులందరికీ కూడా మీ యొక్క సంఘీభావం తెలిపి తెలియజేస్తారని సవినయంగా ఐఎంఏ ఆర్మూడు తరఫున కోరుకుంటున్నాము థ్యాంక్ యూ